నమస్తే అండి. swachamayina aharam, Borampet village. ఈ వీడియో గురించి చాలామంది తెలుసు. 34,000 కే వచ్చారనమాట వ్యూస్. చాలా ప్రమోట్ అయింది ఇక్కడ మేము మార్కెట్ పెట్టినప్పుడు. అరటి సాయిల మీద నుంచి చెప్పాను అప్పుడు. నరేంద్ర గారు ఏం పేరు. మనకి ఇలాంటి రైతులు ఉండడం వల్ల అట్లీస్ట్ కొన్ని పొలాలు కెమికల్తో చేసినా కూడా ఇంకా అగ్రికల్చర్ పంట పొలాలు మిగిలినాయి అనమాట. వీళ్ళు రైస్ వేస్తారు ఎక్కువగా, హైబ్రిడ్ రైస్ విత్ కెమికల్. అప్పుడప్పుడు ఆకుకూరలు వేస్తారండి. వీళ్ళ దగ్గరే నేను 5 ఏళ్ల క్రితం కరెక్ట్గా 5 years complete అయిపోయింది సార్, 5 నడుస్తుంది కదా 5th year, 5 సంవత్సరాలండి. పావు ఎకరం తీసుకున్నాను స్టార్టింగ్లో. అదొక పెద్ద స్టోరీ. ఆయన పేరేంటండి? లక్ష్మారెడ్డి గారా? లక్ష్మారెడ్డి గారు అనే వ్యక్తి ద్వారా ఈయన పరిచయం అయితే ఆ వెనకాల తీసుకుందాం అనుకున్నాం ముందు ఒకసారి, అది సెట్ అవ్వలేదు. తర్వాత ఇలా వస్తుంటే ఇది గోంగూర పెరిగింది అప్పుడు. సరే నాకు 2 ఏళ్ళ నుంచి వ్యవసాయం లేని ఇమ్మంటే ఇది ఇచ్చారనమాట. స్టార్టింగ్లో నేను ఒక ట్రక్ ఎరువు ఇంకా బ్యాగులతో తీసుకొచ్చి అలా వేసి వ్యవసాయం స్టార్ట్ చేశాను. నరేందర్ రెడ్డి గారు మన తెలంగాణ రెడ్లు, ఈయనకి బర్రెలు ఉంటాయి. బర్రె పాలు అసలు చాలా బాగుంటాయి. అంటే బర్రె పాలల్లో కొంచెం వీళ్ళు ఏమి ఇవ్వకుండా ఏం చేయకుండా డైరెక్ట్ తీస్తారనమాట. ఎదురుకుండా పోసేస్తారు, బాగుంటాయి పాలు, 100 రూపాయలు. అప్పుడప్పుడు మాకు ఆవులు లేకముందు తీసుకెళ్లేదాన్ని నేను. అదండి ఈ పావు ఎకరం మనం ఏం పండించకపోయినా డబ్బులు తీయకపోయినా ఒక గురువులాగా అప్పటి నుంచి సంవత్సరానికి ఎంతో కొంత తనకి ఇచ్చేసి, ఇంత అని ఏముండదు, ఎంత ఇచ్చినా తీసుకుంటారు. లేట్ అయినా కూడా ఏమన్నారు. సో ఈ పావు ఎకరాన్ని ఇలా చేసుకుంటూ వస్తున్నాము. ఈసారి ఇంకొంచెం ఎక్కువగా కరెక్ట్గా ప్లాన్ చేసాము. ఎక్కువ కస్టమర్స్ ఇక్కడే ఉన్నారు నాకు. ఎద్దుగాను కూడా పెట్టాలనుకుంటున్నాం అండి స్టోన్ తోటి. అంటే ఆ రాయి ప్లేస్ వచ్చేసి చెట్టు కాకుండా స్టోన్ వస్తుంది, మిగతా అంతా చెట్టు వస్తుంది అనమాట, దిర్శం చెట్టు. ఈ చెట్టు కింద పెట్టేసి పైన రేకులు వేసేసి స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. దాంతోపాటు కూరగాయలు, పంటలు ఇవన్నీ ఉంటాయి, మన వెజిటేబుల్స్, కొన్ని అరటి ఇలాంటివి. అదండి. ఈ కంపల్సరీ ఇక్కడ కూడా విజిట్ చేయండి నరేందర్ రెడ్డి గారి పొలం. ఇది వీళ్ళ అడ్రస్ వచ్చేసి డాలర్ మిడోస్, డిఆర్కే కాలేజ్ దగ్గర లోపలికి వస్తే గేట్ దగ్గర మాకు కాల్ చేస్తే మురళి గారి నెంబర్ కూడా ఇస్తాను, మీరు లోపలికి రావచ్చు. బాచుపల్లి వెళ్ళే రోడ్లో గండిమేసం, అంటే బాచుపల్లి నుంచి గండిమేసం వెళ్ళే రోడ్లో లెఫ్ట్ సైడ్ వెళ్తూ ఉంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ప్రగతి నగర్ ఆర్చ్ నుంచి ఓ 5 minutes ఉంటుంది కదా.
Barampet village.
Borampet village అంటారు, కానీ బోరంపేట మళ్ళీ వేరే లోపలికి వస్తుంది. ఇది ఈజీగా రావాలంటే Just dollar meadows, ఆ రోడ్ మెయిన్ హైవే ఏదైతే ఉంటుందో గండిమేసి వెళ్ళే ఆ గండి మైసమ్మ వెళ్ళే రోడ్డు మెయిన్ హైవే, పెద్ద రోడ్డు అది.
Dollar medal.
సో ఆ రోడ్ నుంచి లెఫ్ట్ సైడు చాలా Villas, constructions అవన్నీ స్టార్ట్ అవుతున్నాయి.
Kilometre.
చాలా దగ్గర అండి సిటీ అందరికీ. మాకు చందానగర్ ఈ సిల్కూరు అనేది చాలా దూరం అయిపోతుంది, 50 to 100 kilometers వస్తుంది అప్ అండ్ డౌన్ అందరికీ. ఇది సెంటర్ పాయింట్ అండి. కంపల్సరీ అందరూ ఇక్కడ విజిట్ చేసి ఫ్యూచర్లో పడే ఎద్దుగానికి ఎక్కడ ఉంటుంది ఏంటో మీరు అడ్రస్ కనుక్కొని, ఈ వెజిటబుల్స్ ఆల్రెడీ చాలా ఉన్నాయి, ఇందాక ఒక వీడియో తీసాం కదా, ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తాము, చూసి రండి. ఓకేనండి, బాయ్.